దానికన్నా పదే పదే భగవంతుణ్ణి మెచ్చుకునే దానికన్నా భగవంతుని మెచ్చేటట్టు నడుచుకోవడం గొప్ప అన్నాడు. ఎట్లుంది? ఎట్లా? పదే పదే భగవంతుణ్ణి ప్రార్థించేదానికన్నా, పదే పదే భగవంతుణ్ణి మెచ్చుకునేదానికన్నా భగవంతుని మెచ్చేటట్లు నడుచుకోవడమే గొప్ప అన్నాడు. అంతే కదా. ఇప్పుడు కుటుంబంలో ఒక యజమాని ఉన్నాడు. యజమానికి వ్యతిరేకించి భార్యాపుత్రులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు మెదిలితే ఆ కుటుంబం ఎలా ఉంటుంది? ఎట్లుంటుంది? బాగుంటుందా? ఆ యజమాని చెప్పింది నడుచుకుంటే కుటుంబం సవ్యంగా దివ్యంగా కుటుంబం సాగిపోతుంది. ఇది పరమాత్ముని కుటుంబం. ప్రపంచమంతా ప్రపంచమంతా పరమాత్ముని విశ్వం. ఈ విశ్వానికి తండ్రి. ఆ తండ్రి మెచ్చినట్టు నడుచుకోవడమే మన ధర్మం. ఆయనకు మెచ్చేటట్టు మనం చేయలేం. ఆయనకి మెచ్చేది ఒకటే, మన ఆత్మ లోపల నీ భావన ఎలా ఉంది అనేది మెచ్చుతాడు. భావన ఎలా ఉంది అనేది ఆయన మెచ్చేది. మిగతా అన్నీ ఏం మెచ్చడు. ఆ పూలు ఆ టెంకాయలు అన్నీ ఆయన ఇచ్చినట్టువే. ఆ టెంకాయలో నీళ్లు ఆయన పోసినట్టువే, మనం మనం పోయలే. ఆ పూలకు రంగులు ఆయన వేసిందే. ఆ పూలకు వాసన సువాసన ఇచ్చింది ఆయన్నే. ఆయన ఇచ్చిన ఆయన పెట్టడం గొప్ప కాదు, ఆయన మెచ్చేటట్టు మనం నడుచుకోవడం గొప్ప. ఇది నీతి వాక్యాలలో ఒక సూక్తి. కాబట్టి మనం భగవంతుని మెచ్చేటట్టు నడుచుకుంటే ఈ ప్రపంచమంతా చాలా బాగుంటుంది. నేను గొప్ప నేను గొప్ప అనేది కాదు, అందరి గొప్పలు ఆయన కాడ ఉన్నాయి. అందరికన్నా గొప్ప ఆయన. నేను గొప్ప అంటే ఎంత కాదు, నన్ను మించిన గొప్పలు ఇంకోరుంటారు, ఆయన మించిన గొప్పలు ఇంకోరుంటారు. ప్రపంచంలో గొప్ప అనడానికి ఎవరు లేరు, పరమాత్ముడే గొప్ప. ఆ పరమాత్ముని మెచ్చేటట్టు నడుచుకోవడమే మన జీవనం. అందుకోసమే ఈ సత్సంగాలు, ఈ పారాయణాలు. పారాయణాలలో ఏమీ ఉండదు, పరమాత్ముని వేడుకోవడమే. ఒకటి సూక్తి చెప్పినారు, ఒక అది సామెత. కడుపులోనేమో కత్తెరలంట, నోటోనేమో చక్కెరలంట. అంటే మాట తీయగా ఉంటుంది, అబ్బా ఏం చెప్పినాడబ్బా తీయగా భలే మంచి మంచి మాటలంట. లోపల కత్తెరలు, ఏడ దొరికితే కత్తెర కింద పడితే కట్ చేస్తాను. అందుకని ఆయన మాటలకెళ్ళి చూడడు, లోపల చూస్తాడు. భగవద్గీతలో ఉండేదంతా అదే. నువ్వు ఆచరింప చెయ్యి, నువ్వు ఆచరించు, ఆచరింప చెయ్యి, రెండే మాటలు. అందుకని నేను భగవద్గీతలో కొన్ని వాక్యాలే పట్టుకొని ముప్పై ఐదుల నుంచి ఏ వ్యాపారం చేయడానికి వ్యామోహం నాకు కలగడం లేదు. అంటే ఎట్ట జీవనము అందరట్లయితారేమో కదా అనొచ్చు. కడుపుకు సంపాదించుకోమన్నాడు, పొట్ట కొరకు భుక్తి కోసం సంసారం పెట్టుకో, భక్తి కోసం ముక్తి కోసం పరమేశ్వరుని పట్టుకో. నేను కూడా పెట్టుకునే సంసారం ఉంది.
ఎందుకంటే సరే ఆ రూట్లో ఉంటే ఈ రూట్లో ఈ అందరికీ బోధన చేయడానికి అవకాశం దొరకదు. కాబట్టి భగవంతుడు నాకు పెట్టినాడు కాబట్టి నేను దాని మీద ఆశించకుండా కడుపు కాలకుండా పెడుతున్నాడు చాలు, కడుపు కాలకుండా పెడుతున్నాడు అంతవరకే, ఇంకా మిగతా నేను ఆశించలే. కాబట్టి ఆ రకంగా నడుచుకుందాం. ఈ కోదండరామస్వామి సేవా భక్త బృందం అంటేనే అది. ఇది ఒకరు ఉన్నా లేకున్నా చెట్టు నాటితే ఆ చెట్టు కింద పడే వరకు మూడు వందల నాలుగు వందల ఐదు వందల సంవత్సరాలు ఎలా ఉంటుందో, అందరిని ఆదరిస్తుందో ఈ గ్రూప్ కూడా అలా ఉండాలి. ఒకరు పెట్టింది కాదు ఇది, పరమాత్ముడు పెట్టింది. నాదొక్కరిది కాదు, ఇంకొకరిది కాదు, అందరికీ ఈ గ్రూప్ అవసరం. అందరూ రావచ్చు, అందరూ చేరొచ్చు, పాల్గొనవచ్చు. జై శ్రీరామ్.